Audio Jungle. Audio Jungle.
నా పేరు కానుప్రియ. నేను విశాఖపట్నంలోని రాంపురం గ్రామంలో నివసిస్తున్నాను. నేను ఈ సంవత్సరం ముప్పై ఒకటవ తేదీ ఆ, అక్టోబర్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా పార్లమెంట్లో ఆ- ఈ అవకాశం నాకు అంత ఈజీగా రాలేదండి. ఫస్ట్ ఉత్తరాంధ్రలో కొన్ని వేల మంది రిజిస్టర్ అయ్యారు. ఆ రిజిస్ట్రేషన్స్ లో ఉత్తరాంధ్ర నుంచి కేవలం నూట యాభై మంది సెలెక్ట్ అయ్యారు, వేల మంది రిజిస్ట్రేషన్స్ వచ్చినా కూడా. అక్కడి నుంచి స్టేట్ లెవెల్ కి కేవలం నూట యాభై మందిలో నుంచి పది మందిని మాత్రమే సెలెక్ట్ చేయడం జరిగింది. అలా స్టేట్ మొత్తం తొంభై మంది రావడం జరిగింది. ఆ తొంభై మందిలో చాలా మంచిగా పర్ఫామ్ చేస్తే స్వల్పంగా నన్ను ఎంచుకోవడం జరిగిందండి. అక్కడ నేను మూడు నిమిషాలు ప్రసంగించడం జరిగింది. పార్లమెంట్ లోకి ఎవరు పడితే వారు వెళ్ళలేరండి. అండ్ అలాంటి అద్భుత అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ ఇక్కడ మా కుటుంబ సభ్యులు ఉన్నారు, అలాగే నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకు తెలిసిన మంది వచ్చారు. సో నేను ఎవరి పేరు చెప్పాలనుకోవట్లేదు, because మీ అందరి సపోర్ట్, మీ అందరి లవ్, మీ అందరి రెసిలియన్స్ వల్ల ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను. అండ్ మీ అందరి సపోర్ట్ ఇలా ఉంటే నేను ఇంకా ఎంతో చేయగలనని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఆ, Everybody, I just want to tell everybody, work on what you dream. Everything does not come so easy. Uh, work till the last chance you have, because you never know what's waiting for you. Use every opportunity wise, because no opportunity really comes twice. And I really thank each and everyone, the honorable people sitting here and the honorable uh, people and ladies and gentlemen. Thank you so much for giving me this wonderful opportunity, for felicitating me this tonight. And I remember this, I take it to my heart. It's my privilege and it's my honor to be here. Thank you so much, everybody. Thank you so much.
సేవా సంఘం కొత్తగా నియమింపబడి దానికి ఈరోజు ప్రమాణ స్వీకార సందర్భంగా మన వేదికను అలంకరించిన మన స్ఫూర్తి ప్రదాత, మనందరికీ స్ఫూర్తి ప్రదాత, మా గురుతుల్యులు, మనందరికీ ఆరాధ్య దైవం లాంటి మన దువ్వారపు రామారావు గారికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయనకి, అదేవిధంగా ఇక్కడ సంజయ్ గారికి కానీ, అదే హరికృష్ణ గారికి కానీ, అదేవిధంగా మా తమ్ముడు మధుకు కానీ, డైరెక్టర్ మధుకు కానీ, అదేవిధంగా ఈ రోజు కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేస్తున్న మన గణపతికి కానీ, అదేవిధంగా నరపేటరాజు గారికి కానీ, అదేవిధంగా సురేష్ గారికి కానీ, అదేవిధంగా మహిళలకు కానీ, ప్రతి ఒక్కరికి, రమణ గారి గారికి, సన్మాన గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మనం ఒక జాతి అభ్యున్నతి కోసం సంఘాలు ఏర్పాటు చేసుకుంటాం, ఆ సంఘాలు చేసే పని ఏంటంటే జాతిని మేల్కొల్పి జాతికి ఉపయోగపడేలాగా సంఘంగా ఏర్పడి సంఘ పెద్దలు వారికి ఆర్థికంగా ఏదైనా చేయూతనిచ్చేలాగా ఒక సంఘం ఏర్పడి ఆ సంఘం ముందుకు వెళ్ళాలి, జాతిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. మరి వివిధ రకాలుగా మన బీసీలకి ఏదైతే పెద్దపీట వేసిన పార్టీ, నేను గర్వంగా చెప్పుకునే మా తెలుగుదేశం పార్టీ. ఆ బీసీల దగ్గర నుంచి ఆధార పథకం కింద మీ అందరికీ కూడా మరి ఏ రకంగా సౌలభ్యం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈ రోజు చెప్తున్నాము, మనంతా బీసీలందరూ చాలా విధంగా వెనకబడి ఉన్నాం, వెనకబడతాం గురవుతున్నాం. దాంట్లో ముఖ్యంగా మన బీసీలే ఉన్నారు. మనందరూ ఏదైనా ముందుకు వెళ్ళాలన్నా విద్యాపరంగా కానీ ముందుకు వెళ్తే మన జాతి కూడా ముందుకు వెళ్తుంది. ఫర్ సపోజ్ మన దువ్వారపు రామారావు గారు ఆయన మన బీసీ అని చెప్పుకోవడం మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. మన ఇంట్లో పిల్లల్ని బాగా చదివించాలి. ఇప్పుడే జానప్రియ చెప్తుంది, గర్వంగా మనందరూ కూడా పరంగా కులవృత్తుల ఆధారంగా జీవిస్తున్నప్పటికీ విద్యపరంగా మనం ముందుకు మన పిల్లల్ని, మన భావితరాల్ని, మన పిల్లల్ని విద్యపరంగా వాళ్ళని అభివృద్ధి పథంలో నిలబెట్టగలిగితే మన జాతి కూడా ఒక వైభవం తెచ్చుకుంటుంది, మన జాతి గర్వంగా చెప్పుకుంటుంది. ప్రతి ఒక్కరు ఆర్థికంగా పరువు పెద్దలు జరుగుతారు.
నాయి బ్రాహ్మణ జిల్లా కార్యవర్గం గౌరవ అధ్యక్షులు పెద్దలు శ్రీ ముషిల్పల్లి రమణ గారు, తమ్ముడు జిల్లా అధ్యక్షుడు శ్రీ కోడూరు గణ ప్రధాన కార్యదర్శి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీ పైడిరాజు స్వామికి, కోశాధికారి మరొక సోదరుడు శ్రీ గోవాడ సురేష్ కుమార్ గారికి, మహిళా సోదరుడు కార్పొరేటర్ ఒక మంచి వ్యక్తి శ్రీ రమణ గారికి, అదేవిధంగా మరొక సోదరుడు శ్రీ డైరెక్టర్ శ్రీ మధు గారికి, పెద్దలు సంస్కర్తలుగా ఒక అందరికీ తలలో నాలుకలో ఉన్న సామాజిక వర్గాలు రెండే రెండు.
ఎన్నికైనటువంటి చేస్తున్నారండి రాజుగారిని.
మీ అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఒకటి రజక సామాజిక వర్గం, రెండు నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం. ఈ రెండు కూడా సంఘంలో ఒక సాంప్రదాయ వృత్తులుగా ఉంటూ సంఘంలో ఒక ప్రముఖ సామాజిక వర్గాలుగా ఉన్న విషయాన్ని మనందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకుందాం. ఐక్యమే మహాబలం. అందరూ కలిసి ఉండాల్సిన బాధ్యత ఉంది. అందులో ముఖ్యంగా చిన్న సామాజిక వర్గాల పరంగా మీరు అందరూ కలిసి ఉన్నట్టయితే మీరు సంఘంలో ఒక బలమైన సామాజిక వర్గం ఉండటానికి అవకాశం ఉంటుంది. వస్తే అందరూ కలిసి ఐకమత్యంగా ఉంటే మనందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే కార్యవర్గం ఉందో కృష్ణపల్లి రమణ గారు, పైడిరాజు స్వామి, సురేష్ కుమార్ గారు, చంద్రకళ గారు, వీరందరికీ కూడా అభినందన తెలియజేస్తూ మీ అందరూ అభిమానంతో.
శ్రీ బ్రాహ్మణ సేవా సంఘం ప్రమాణ స్వీకారం చేస్తున్న గౌరవ అధ్యక్షులు ముసిరిపల్లి రమణ గారికి మరియు అధ్యక్షులు నా సోదరుడు కోడూరి గణపతిరావు గారికి, నాకు అత్యంత ఆప్తులైన ప్రజ శ్రీ దువ్వరపు రామారావు గారికి మరియు పెద్దలు విశాఖ పార్లమెంట్ బీసీ బీజేపీ అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారికి, వేదిక మీద ఉన్న నాయ బ్రాహ్మణ సోదరులందరికీ పేరు పైన ప్రత్యేకంగానే ఆదరణ త్రీ మీద ఆదరణ త్రీ పథకం మీద గౌరవ మంత్రివర్యులు సబితా మేడం గారు నిన్న లాస్ట్ మండే మీటింగ్ పెట్టడం కూడా జరిగింది.
సైలెంట్ ఉండండి అందరూ.
ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much.
నాయి బ్రాహ్మణుల సేవా సంఘం ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, మాజీ ఎమ్మెల్సీ దూరపు శ్రీనివాస్ గారికి, అలాగే డైరెక్టర్ గారికి, అలాగే వేదిక మీద మిగిలిన పెద్దలకి, అలాగే నా ముందున్న నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాయి బ్రాహ్మణులు అనే వృత్తి పూర్వకాలం ఉండే నాయి బ్రాహ్మణులు అనేవాళ్ళు గుళ్ళో పూజారులుగా ఉండేవారు. అలాగే ఏదైతే వైద్య వృత్తి పూర్వకాలం ఉండే ఆయుర్వేద వృత్తి ఉందో అది ధన్వంతరి అనే ఆయుర్వేదం ద్వారా చాలా సేవలు చేసేవారు పూర్వకాలం నుంచి. ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ అయిన వచ్చిన తర్వాత ఆ ఏదైతే ఆ వైద్య విధానం అనేది కనుమరుగైపోయింది. ఈరోజు ఏ గుడిలో చూసినా ఒక వాయిద్యం వినాలంటే నాయి బ్రాహ్మణులే చేస్తారు. అలా పెళ్లిలో కానీ, అలాగే ప్రతి గుడిలో కూడా దేవుడి ఊరేగింపులో కానీ అన్నింటిలో కూడా వారి సహకారం లేకపోతే జరగదు. గౌరవ అధ్యక్షులు ముసుడిపల్లి రమణ గారికి అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను.
పెద్దవాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన విశాఖ జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మళ్ళీ అధ్యక్షులుగా కోడూరు గణపతిరావు గారు, అలాగే పైడిరాజు ప్రధాన కార్యదర్శి, కోశాధికారి సురేష్ కుమార్ గారు, గౌరవ అధ్యక్షులు మున్సిపల్లి రమణ, వీరందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా కమిటీ అప్పుడప్పుడు మీరు మీటింగ్స్ పెట్టుకుని ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనుబంధమైన విశాఖ జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ ఐదు వందల ఎనభై రెండు ఈరోజు నూతనంగా కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం ద్వారా మేము పేరు చెప్పుకోండి, మీ పేరు మీ పదవి చెప్పుకోండి, మీ పేరు పదవి చెప్పుకోండి, అందరూ కూడా పేరు పదవి చెప్పుకోవాలి. ఈ ఈనాటి నుండి మేము విశాఖ జిల్లాలో ఉన్న నాయి బ్రాహ్మణ సోదరులకి సోదరీమణులకు మేము సేవా కార్యక్రమంలో స్వార్థం లేకుండా నిస్వార్థంతో ఏ కష్టం ఉన్నా సుఖం ఉన్నా ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉంటూ మేము మా కార్యాచరణ స్వార్థపరంగా కాకుండా మేము నిజాయితీపరంగా నిర్వహించి ఈ యొక్క కమిటీకి మంచి పేరు తీసుకురాగలుగుతామని ఈ యొక్క ప్రమాణ స్వీకారం పెద్దల సమక్షంలో చేయడం జరుగుతుంది.